Pulivendula ఉప ఎన్నికల్లో ప్రచారం జోరుగా కొనసాగుతుంది. అధికారిక ప్రతిపక్షాలతో పాటుగా జాతీయ కాంగ్రెస్ స్వతంత్ర అభ్యర్థులు కూడా ప్రచారం చేస్తున్నారు. ప్రచార జోరులో దాడులు, ప్రతిదాడుల నేపథ్యంలోనే టీడీపీ నేత ధరణీశ్వర్ రెడ్డితో కేటీవీ ప్రతినిధి కౌసల్య ముఖాముఖి. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుంది?
పులివెందుల్లో ప్రచారం అనేది చాలా అట్టహాసంగా రాష్ట్రమంతా పులివెందుల వైపు చూసుకొని కారణం మొట్టమొదటి వ్యక్తి బీటెక్ రవి అన్న. ఎంత జనం అనేది బయట అందరూ అంటున్నారు, లోకలోళ్ళు కాదు నాన్ లోకల్ అని. నాన్ లోకల్ అయితే కాదు, లోకల్ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. నాన్ లోకల్ వాళ్ళు వచ్చేసి ఉన్నారు, లేరని చెప్పలేదు. ఓన్లీ ఎమ్మెల్యేనా వాళ్ళ కాన్వాయ్ నాలుగు కార్ల, రెండు కార్ల, మూడు కార్లు అంతే. నాన్ లోకల్ వాళ్ళు అంటే ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ వాళ్ళు మాత్రమే ఉన్నారు, ఎవరు లేరు. లోకల్ వాళ్ళంతా లోకల్ వాళ్ళే వచ్చి ఉన్నారు. ఎవరో చే చెప్పే పుకార్లకు ఇక్కడ ఏం కాదు. ఇక్కడ జరిగేదంతా యా ఊర్లో ఆ ప్రజలే ఉన్నారు. ప్రచారం కూడా అట్లనే ఉంది.
పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా నల్లగొండవారి పల్లెలో గొడవ జరిగింది కాదా? ఎక్కడ ప్రారంభమైంది?
నల్లగొండవారిపల్లెలో జరిగిన గొడవ అంటే మేము మా పార్టీకి సంబంధించి సాయంత్రము ప్రచారం ఉంది. అక్కడ ప్రచారం ఉంటే ఒక గంట అర్ధ గంట ముందు అన్నకంటే ముందు వెళ్ళి మేము అక్కడ పాంప్లెట్లు పంచడము, ఇంకోటి ఇంకోటి ఇప్పుడు వస్తారు మా వాళ్ళు అని చెప్పడము పోయినాం. పోతే మాకు తెలియదు అసలు వైసీపీ వాళ్ళు అక్కడ ఉన్నారు లేదు, ఎమ్మెల్సీ ఉన్నారు, ఎవ్వరు మాకు తెలియదు. మేము పోయి మామూలుగా ఇద్దరమే వెళ్ళాం. ఇద్దరమే వెళ్ళి ఇంటింటికి ప్రచారం అదే పాంప్లెట్లు పంచే నిమిత్తం మేము పోయినాం. మా రవీణ గారు చెప్పిన విధంగా మేము పోయినాం. పంచుతూ ఉండగా వాళ్ళు వచ్చి వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ ఏమనలేదు. రెండోసారి మేము వాళ్ళు ఉండే ఇంట్లోకే మా మా డ్యూటీ మాది కదా, మేము వెళ్ళి పాంప్లెట్ ఇచ్చే అంటే వచ్చి కొట్టినారు, మమ్మల్ని కొట్టినారు. నన్నైతే ఏదో కత్తితో కత్తితో పొడిచినారు. పొడిస్తే నేను చెప్పినాను, ఏందన్నా ఏంది మీ ప్రచారం మీరు చేసుకోండి, మా ప్రచారం మేము చేసుకుంటాము. ఏంటంటే హేమాద్రి అనే వ్యక్తి వచ్చేసి ఎట్లా అంటే అట్లా మాట్లాడుతూ ఉన్నాడు. నీ నేనుండుకొని నీదేంది చెప్పు అని కలవడినాము. అంతేగాని మేము ఎక్కడా తగ్గలేదు. కలవడానికి, రవీణ కోసం ప్రాణత్యాగం చేయడానికి ఏ దానికైనా సిద్ధంగా ఉంటామని మీకు చెప్తున్నాము.
ఈ ఘటనలో కేసులు నమోదయ్యాయి కదా, మీరు యువకులు, కేసులు నమోదయ్యాయి, భవిష్యత్తుకు ఇబ్బంది కదా?
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నన్ను నిలువు దోపిడీ చేసినారు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ. ప్రధానంగా మా నల్లచెరువుపల్లి, నాది నల్లచెరువుపల్లె గ్రామం. మా గ్రామంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు నన్ను గ్రామ బహిష్కరణ చేసినారు. ఏమి జరిగింది, ఎక్కడ జరిగింది, జస్ట్ నేను స్కూల్లోకి పోయి ఒక కార్యకర్తగా నేను ఎస్ఎఫ్ఐలో ఉంటే నేను స్కూల్కి వెళ్ళి మా ఊర్లో గ్రామంలో అన్నం బాగుందా అని అడిగిన పిల్లోళ్ళని అడిగిన, అది తప్ప. దానికోసం గ్రామ బహిష్కరణ వేసినారు నాకు.
అప్పుడే భయపడలే వైసీపీ గవర్నమెంట్లో. మా రవీంద్ర ఉన్నాడు, నాకు ఏ దానికైనా సిద్ధం మేము. వాళ్ళ వాళ్ళ తిన్న సిద్ధం సభలు అన్నట్టు అట్లా కాదు మాది. ఏ దానికైనా మా రవీంద్ర మాకు తోడుగా ఉంటాడు. ఆయన ఉండని లేకపోని అనేది పక్కన పెడితే కేసులకు మాకు భయం లేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నాయి మా ఊర్లో ఫ్యాక్షన్ అవి ఇవి మా నాన్నోళ్ళు అనుభవించారు, మాకు వచ్చి ఉన్నాయి. ఇంకా ఏమైనా కానీ మాకేం ఏం పెద్ద విషయం కాదు, చాలా కేసులు ఉన్నాయి ఇప్పటికే.
కూటమి అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి గారికి విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి?
దీని ప్రకారం చెప్పాలంటే మీరు అడిగినారు, ఇప్పుడు మొన్నటి వరకు బెట్టింగ్ జరుగుతున్నాయి మా జరుగుతుంటే ఒకటిన్నర లక్ష వైసీపీ వాళ్ళ తిక్కు, తెలుగుదేశం వాళ్ళది ఒక లక్ష అని జరుగుతున్నాయి. ఇప్పుడు రెండు లక్షలు టీడీపీ వాళ్ళది ఇచ్చే కానీ ఒక లక్ష వైసీపీ వాళ్ళు లేకున్నారు. అట్ట బెట్టింగ్లకు కూడా పూనుకోలేకున్నారు. ఈరోజు పులివెందుల పులివెందుల మండలంలో ఎలక్షన్ జరుగుతూ ఉంటే వైసీపీ కార్యకర్తలు బెట్టింగ్లకు కూడా రాలేదు.
మారెడ్డి లత గారికి ఎందుకు ఓటు వేయాలి?
అధికారం ఉందా లేదా పక్కన పెడితే వాళ్ళ సమస్యలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ దానికైనా వాళ్ళు ముందుకుంటారు, ఇంకోటి వాళ్ళు దగ్గరుండి చేపిస్తారు కాబట్టి, మా అక్కగారు చేపిస్తారు కాబట్టి వాళ్ళ కోసం దయచేసి పులివెందుల మండలం ప్రజలారా వాళ్ళ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని మీ మీ ద్వారా వాళ్ళని కోరుకుంటున్నాను.